శేరిలింగంపల్లి నియోజకవర్గ కొండాపూర్ డివిజన్ పరిధిలోని ఓయూ ప్రొఫెసర్స్ కాలనీలో 60,70,000 రూపాయల అంచనా వ్యయంతో నూతనంగా చేపట్టబోయే సీసీ రోడ్ల నిర్మాణ పనులకు కార్పొరేటర్ హమీద్ పటేల్తో కలిసి PAC చైర్మన్ ఆరెకపూడి గాంధీ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా PAC చైర్మన్ గాంధీ మీడియాతో మాట్లాడుతూ ప్రజల సంక్షేమం, శేరిలింగంపల్లి నియోజకవర్గం కాలనీల అభివృద్ధి ధ్యేయంగా ప్రజల సౌకర్యార్థం సీసీ రోడ్ల నిర్మాణం పనులకు శంకుస్థాపన చేసుకోవటం జరిగిందని, సీసీ రోడ్ల పనులకు శంకుస్థాపన చేసుకోవటం చాలా సంతోషకరమైన విషయమని, కాలనీ వాసులకు ఉపశమనం లభించింది అని, మౌలిక వసతుల కల్పనకు పెద్దపీట వేస్తానని PAC చైర్మన్ గాంధీ తెలియజేశారు. కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, కాలనీవాసులు, కాలనీల అసోసియేషన్ సభ్యులు, మహిళలు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
గతంలో 3 కోట్ల రూపాయలతో సివరేజ్ లైన్ ఇక్కడి నుంచి హఫీజ్పేట వరకు తీసుకెళ్తాం. గతంలో కన్స్ట్రక్షన్స్ తక్కువ ఉంటాం, ఈ ఒక్క ప్రాంతమే వెనకబడింది. దానిలో మాకు చెప్పుకోవడానికి ఎటువంటి సందేహం కూడా లేదు. దీన్ని కూడా కన్స్ట్రక్షన్స్ వచ్చినాయి, ప్రజలు వచ్చారు కాబట్టి వాటర్ పైప్ లైన్ అయిపోయింది. సివరేజ్ మ్యాక్సిమం కొంతవరకు వాళ్ళు చేసుకున్నారు, కొంతవరకు మేము చేసాం. రోడ్లకు అన్ని వరుస పెట్టి ఎవ్రీ మంత్ కొన్ని రోడ్లు ఇచ్చి ఈ కాలనీలో డెవలప్మెంట్ అనేది ఇబ్బంది కలగకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటాం. కాలనీ అసోసియేషన్ మిత్రులు, శ్రేయోభిలాషులు అంతా కూడా కలిసి ఇప్పుడు కాలనీ డెవలప్మెంట్ మీద కంకణం కట్టుకున్నారు. ఈ కన్స్ట్రక్షన్స్ జరుగుతున్న సమయంలో రోడ్లు కానీ ఇవి కానీ వేస్తే డ్యామేజ్ అవుతాయనే ఉద్దేశంతో కొంత మేము ఆగాం. దీనిలో కొన్ని ప్లాట్లు కూడా ఉన్నాయి, ఇప్పుడే డైరెక్షన్ ఇచ్చాం. సివరేజ్ కనెక్షను, వాటర్ కనెక్షన్ కూడా ఎంటీ ప్లాట్లకు కూడా కనెక్షన్ లాగితే భవిష్యత్తులో రోడ్లు పగలగొట్టకుండా రోడ్లు బాగుంటాయనే ఉద్దేశంతో అసోసియేషన్కి చెప్పడం కూడా జరిగింది. పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసే బాధ్యత మేము కార్పొరేటర్ గారు తీసుకుంటాం.